ఫిరాయింపు రాజకీయాలు కర్నూలు జిల్లా టీడీపీలో కాకబట్టిస్తున్నాయి. ఒకే వారంలో ఇమడలేక నేతలు కొత్త దారులు చూసుకుంటున్నారు. మొన్నటి ఎన్నికల్లో tdp గెలుపుపై అనుమానాలు వ్యక్తమైన సమయంలోనూ పలువురు నేతలు ఆ పార్టీలో చేరి పనిచేశారు. అయితే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి నేతలకు ఫిరాయింపు నేతల రూపంలో చిక్కు వచ్చి పడింది. ముఖ్యంగా నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి తన కూతురైన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియతో పాటు టీడీపీలోకి ఫిరాయించడంతో ఈ రెండు నియోజకవర్గాల టీడీపీలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. మంగళవారం శిల్పా సోదరులు ఏకంగా సీఎంను కలిసి భూమాకు మంత్రి పదవి ఇవ్వొద్దని కోరారు. అటు ఆళ్లగడ్డ tdp ఇన్ఛార్జ్ గంగుల ప్రభాకర్ రెడ్డి కూడా టీడీపీని వీడనున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గంగుల ప్రభాకర్ రెడ్డి tdp తరపున ఆళ్లగడ్డ నుంచి పోటీ చేశారు. అదే సమయంలో శోభా నాగిరెడ్డి రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో సానుభూతి పవనాలు బలంగా వీచాయి. దీంతో గంగులు ఓడిపోయారు. ప్రస్తుతం ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమె తన తండ్రితో పాటు ycp నుంచి టీడీపీలోకి ఫిరాయించడంతో గంగుల వర్గంలో అసంతృప్తి మొదలైంది. అఖిలప్రియ ycp లో ఉన్నప్పుడు నియోజకవర్గానికి సంబంధించిన నిధులను ఆమె పేరును కాకుండా tdp ఇన్ఛార్జ్ గంగుల ప్రభాకర్ రెడ్డి పేరుతోనే మంజూరు చేశారు చంద్రబాబు. అయితే భూమా కుటుంబం టీడీపీలోకి ఫిరాయించిన తర్వాత చంద్రబాబు రూట్ మార్చారు. గంగుల వర్గాన్ని పట్టించుకోవడం మానేశారు. ఇప్పుడు గంగుల ప్రభాకర్ రెడ్డి కనీసం ఒక పింఛను కూడా మంజూరు చేయలేని స్థితిలో ఉన్నారు. చివరకు గంగుల ప్రభాకర్ రెడ్డి అనుచరులైన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీల విషయంలో ప్రోటోకాల్ను కూడా అమలు చేయడం లేదు అధికారులు. పైగా భూమా కుటుంబంతో గంగుల కుటుంబానికి దశాబ్దాలుగా విభేదాలున్నాయి. ఈ నేపథ్యంలో తలదించుకుని టీడీపీలో బతకడం సరికాదన్న నిర్ధారణకు గంగుల ప్రభాకర్ రెడ్డి వచ్చినట్టు చెబుతున్నారు. మరికొద్ది రోజుల్లో